సో గాయస్, ఈరోజు వ్లాగ్ ఏంటంటే సీతాఫల పండ్లు తెలుసు కదా, ఈ సీజన్ అవుతాయి. మా చేను కాడ చెట్టు ఉంది, ఒకటే చెట్టు ఉంది కానీ ఫుల్ సీతాఫల పండ్లు అయినాయి. అవుటైన పండ్లు అవి తినడం కంటే కాల్చుకొని తింటే వేరే లెవెల్ ఉంటుంది టేస్ట్.
పండ్లనా పండ్లనా
కాదు, కాయలను, పలికిన కాయలను కాల్చుకొని తింటే వేరే లెవెల్ టేస్ట్ ఉంటుంది.
కదా పండ్లను కాల్చుకొని
సో
పొద్దుగాల పోయినా నేను చేనికి, అవి మొత్తం ఇట్లా పలిగిపోయినాయి కొన్ని.
చేను కాడ పోయి కాల్చుకొని మంచిగా తినేసి టేస్ట్ ఎట్లుందో చెప్తాము. ఒకసారి మీరు కూడా మీ చేను కాడ ఉంటే పండ్ల మతికేసి తినడం కంటే కాల్చుకొని తినండి ఒకసారి, ఫుల్ ఉంటుంది టేస్ట్. చలో, అసలు ఏమేమి తెచ్చారు, ఏమున్నాయి సంచిలో?
ఈ సంచిలో కట్టెలు ఉన్నాయి.
ఎందుకు కాలువానికేనా?
చికెన్ బిర్యానీ అనుకోగలవా?
కాలువనికి మంట పెట్టడానికి.
పట్టుకో. అది నాది నాది.
నాది. ఏ పోయే పో, ఆడుంది ఒకటి.
నేనే తెంపాలి.
ఒకసారి
పండే ఇది, కొంచెం పండు.
ఆడ నేనే తింటా గట్టిగా.
పండు గైస్.
అరే ఇక్కడ నేనేమనుకుంటున్నా తెలుసా, సగం పండ్లే ఉంటాయి అనుకుంటున్నా.
ఇగో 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 ఇగో.
మంచిగా ఎర్రగా ఉన్నాయి పండ్లు తెలుసా. బా
వావ్, ఆసన వస్తలేదు, ఆసన వస్తలేదు. టేస్ట్ బాగుంటుంది. కావాలా
ఇంకెవ్వడు ఇయ్యడు పోయి ఇది.
కావాలా? ఇయ్యా.
వచ్చినావు ఇప్పుడు దాకా.
నువ్వు అది ఇచ్చినావా? ఇచ్చినావా అది? పండ
ఇది కూడా పండే,
పండా పండా?
ఎర్రగా అయింది. లైక్
కాదు. వావ్, ఎంత బాగుంది చూడండి. రెడ్ అయింది మొత్తం, రెడ్ ఎల్లో అయింది.
ఇగో
గాయస్, నేనైతే ఎక్కుతున్నా ఏమన్నా కానీ
ఓ, ఇది పెద్ద చెట్టు ఏమన్నా కానీ.
దీని మీదకి ఎక్కనికే కరెక్ట్ లేదు బ్రో. అయ్యో కాళ్ళు పెట్టనీకే అట్లా అనమాట, అందుకే భయం అవుతుంది. సో ఇగో ఇగో ఇగో. సో గిడ పండ్లు ఉన్నాయి రెండు.
పచ్చి
సో అవి తెంపుదాం మనం.
మెల్లగా.
రెడీయా?
అబ్బా నిన్ను చూసుకుంటా. పండు ఈ పండు
ఇటు ఇయ్యండి.
ఆ చేతులదైతే నేనేమో తీయాలా?
ఇగో ఇగో ఇక్కడ పండు ఉంది, తెంపుతున్నా. చూడండి పండు. ఇగో
దీనికి ఇంత పెద్ద బొక్క ఎవరు కొట్టారు?
మా తాత, మా తాత.
ఇగో ఇక్కడ సైడ్ ఏమైనా ఉన్నాయా ఇంకా?
అందరికి ఒక పిచ్చి ఉంటే దీనికి ఒక్కదానికి ఒక పిచ్చి ఉంది. జ్యూస్ జ్యూస్ అని
ఇగోటే
ఇది చూడు బుడ్డగా ఎంత మంచిగా వలికిందో, రెడ్గా అయ్యింది ఆరెంజ్లో.
రెడ్గా అయిందా? అవును. ఇప్పుడు
ఇవన్నీ నేనే తెంపిన.
బిస్కెట్ బిస్కెట్
<laughs> ఇది పెద్దదమ్మో, ఇది పెద్దదమ్మో.
కష్టపడి చెట్టు ఎక్కి తెంపి పండు తెంపుకొని తింటున్నా.
ఫస్ట్ స్టార్టింగ్ నుంచి తింటూనే ఉండవు కానీ చెట్టుకి చెప్పిందంట.
ఆడ వీడియోలో చూస్తా వాళ్ళు.
ఎవరు తినరా? నేను తిన్నామా?
ఇది తీసుకుపోదాం.
పండ్లను కాలుస్తే మంచిగా ఉండదు అనమాట టేస్ట్. పలికిన ఎర్రగా పలికిన కాయలు, కొంచెం దూర దూరగా ఉన్న కాయలు కాల్చుకొని తింటే వేరే లెవెల్ ఉంటుంది.
ఈయనకు చేను కాడ వండినా కష్టమే, ఏం చేసినా కష్టము బాబాయ్కి. ఏ అని ఏం చేస్తారు?
మంచి పెడుతున్నారు, మంచి పెడుతున్నారు.
మాతవైతే ఏం చేస్తారు?
పెంక పెట్టి అది ఏమైనా కూర్చున్న పెడతారు పెంక మీద. మా అన్న మీ అన్న
మీ అన్న అబ్బో
పెద్ద
మీకు ఇక్కడ ఇయ్యి, ఇక్కడ ఇయ్యి. ఇక్కడ మళ్ళీ వాటిని తింపాలి తెలుసా?
ఎట్లా దింపుతారు?
ఎయ్యి మొత్తం పెట్టు.
ఆయన పెట్టిన ఒకటేసారి. ఆహా,
వేసినావా?
ఉడికినాయా?
ఉడికినా ఇప్పుడా?
అవి ఉడకాయి, కాలుతాయి.
చిన్న కష్టమైతే లేదు, ఊరికనే కాల్చుకొని తిందామని వచ్చినాం కానీ ఇవి ఉడకనికే మస్తు కష్టమవుతుంది.
తెలియదుందా?
సో గాయస్, ఇవి అయితే మంచిగా కాలినాయి, ఇవి ఐదు మంచిగా కాలినాయి, ఇంకా ఇక్కడ కాలుతున్నాయి మంచిగా. అవైతే తిందాము, అప్పటి వరకు ఇవి కాలుతాయి మంచిగా. నేను టేస్ట్ ఎట్లుందో చెప్తా, ఎట్లా తినాలో కూడా చెప్తా చూడండి జాగ్రత్త, మూతి కాల్చుకోకండి. ముందే చలికాలము, వాజ్లైన్ పెట్టుకోండి మూతి కాలితే. సో గాయస్ టేస్ట్ అయితే మస్తుంది, ఏమన్నా కాలినాయా మంచిగా ఇట్లా ఉడికింది, లోపట మొత్తం ఉడికింది, మెత్తగా అయ్యింది, సూపర్ ఉంది.
మంట మంచి
బాబా బాబా మీరు కూడా ట్రై చేయండి సీతాఫల పళ్ళు మీ చేనుకాడ.
మీరు ఒక్కసారి కాల్చుకొని తింటే మళ్ళీసారి మీరు కూడా కాల్చుకొని తింటారు. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం మస్తు ఉంది.
మేము చిన్నగా ఉన్నప్పుడు సీతాఫల పండ్లు లేకపోతే పొదలల్లా వాగు పొట్టి ఊడ్ర తిరిగి తిరిగి లెంకొచ్చి ఒక తాన గుంతల మక్కేసి 2-3 రోజులు అయినాక పోయి ఒకటి అని తీసుకుంటుంటిమి. అయినా కానీ పండ్లు కాకుండా అవి అప్పుడు కాల్చుకొని తింటుంటిమి. ఆ ఇంటికి తీసుకొస్తే మా నాయనమ్మ కట్టెల పొయ్యి పెట్టి కట్టెల పొయ్యిలా మధ్యలో వేసి కాలబెట్టిస్తుండే, వేరే లెవెల్ ఉంటుండే. మా నాయనమ్మకు మస్తు ఇష్టం కాలబెట్టుకో సీతాఫల పండ్లు తినడం కంటే కాలబెట్టుకొని తినడం మస్తు ఇష్టం.
కాలేగా మంచిగానే.
పొగలు వెళ్తున్నాయి అందులోకించి.
ఎట్లుంది?
అబ్బో టేస్ట్ అక్కడైతే.
నిజంగా బాగుంది, నిజంగా బాగుంది. ఇట్లనే ఉంటాయి కాలుస్తే. నేను చిన్నగా ఉన్నప్పుడు మస్తు కాలుస్తుంటాయి.
నేను ఫస్ట్ టైం తింటున్నా.
ఫస్ట్ టైం అయినా తింటున్నావు, ఇంకోసారి తిను. సెకండ్ టైం తిన్నట్టయితే. ఫస్ట్ టైం అయినా తింటున్నావు, ఇంకోసారి తిను. సెకండ్ టైం తిన్నట్టయితే.
అయిపోయా.
నాకు నచ్చలే,
పిండి పంచులు అయినా హైలైట్ ఉంటాం.
నాకు తినబుద్ధి అయితలే.
ఒక్కసారి నోట్లో పెట్టుకుంటే అదే పోతుంది.
యాక్చువల్గా చెప్పాలంటే ఉన్న ఏడగొట్టుకున్నాం మేము, మంచిగా కాలేవు, మంచిగా ఉడకలేవు, ఫెయిల్ అయింది మొత్తం ఫెయిల్. ఆయన ఇంకా నయం, ఆయన వేసినుంటే వచ్చి తెంపిన ఆయన వేసినుంటే నోట్లో మన్ను పోసినట్టు అవుతుండే.
సో ఫ్రెండ్స్, చింతపలకాయలు అయితే కాల్చుకొని తిన్నాము. టేస్ట్ మంచిగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతాయి.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.